అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న బీట్రూట్తో ఈరోజు మనం జంతికలు చేసుకుందామండి. ఈ బీట్రూట్ జంతికలు కరకరలాడుతూ టేస్టీగా చాలా బాగా వస్తాయండి. పిల్లలు జంతికలు ఇష్టపడతారు కదా, స్నాక్స్గా బీట్రూట్ జంతికలు పెట్టొచ్చండి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సీ జార్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 3 పచ్చిమిర్చిని వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక గిన్నెలో 2 కప్పుల బియ్యం పిండిని తీసుకుందాం. ఈ బియ్యం పిండిని కలుపుకోవడానికి వేడి నీళ్ళు కాసుకోవాలండి. ఈ బియ్యం పిండిలో హాఫ్ టీ స్పూన్ వాముని నలిపి వేసుకోవాలండి. వాము వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. జీలకర్ర పేస్ట్లో హాట్ వాటర్ని వేసి పిండిలోకి వడపోసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని గరిటతో కలుపుకోవాలి. పిండిలో హాట్ వాటర్ను పోసుకుంటూ పిండి ముద్దయ్యేంత వరకు కలుపుకోవాలి. ఉండలు లేకుండా పిండిని బాగా కలుపుకోవాలండి. ఈ పిండి ముద్ద మరీ జారుగా లేకుండా గట్టిగా ఉండేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో ముందుగా మిక్సీ పట్టుకున్న బీట్రూట్ జ్యూస్ని వేసుకోవాలి. 2 కప్పుల పిండికి 1 టీ గ్లాస్ బీట్రూట్ జ్యూస్ సరిపోతుంది. ఈ బీట్రూట్ రసం పిండి అంతా బాగా కలిసేలాగా పిండిని నొక్కుతూ కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండితో జంతికలు వేసుకుందాం. స్టవ్ పై పెనాన్ని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జంతికల గొట్టంలో పిండి వేసుకుని జంతికలు వేసుకోవాలి. జంతికలు వేసుకునేటప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వేసుకోవాలి. లేదంటే గరిటె మీద వేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో బబుల్స్ అన్నీ తగ్గిపోతే జంతిక వేగినట్టండి. ఇలా బాగా వేగిన జంతికలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండితో కూడా జంతికలను వేసుకోవాలి. జంతికలు వేగడానికి టైం పడుతుంది. వరిపిండి జంతికలు ఎంత బాగా వేగితే అంత కరకరలాడతాయి. జంతికలను బాగా వేగకుండా తీస్తే కొద్దిసేపటికి అవి మెత్తబడిపోతాయి. చూసారు కదా, చాలా సింపుల్గా బీట్రూట్ జంతికలు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.